సరే, ఒక విషయం చెప్పండి. ఏ వ్యాపారవేత్తకైనా మొదటి లక్ష్యం ఏమవుతుంది? వ్యాపారాన్ని వృద్ధి చేయడం, మరింత లాభాలు ఆర్జించడం, ఇంతే కదా? అలాంటప్పుడు వాళ్ళు జిన్నర్లు, స్పిన్నర్లు, వీవర్స్ లేదా తయారీదారులు ఎందుకు కాకూడదు? ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న మన ప్రభుత్వం మరియు కాటన్ ఇండస్ట్రీ మీకోసం తీసుకొచ్చింది కస్తూరి కాటన్. ఇది భారతీయ కాటన్ యొక్క కొత్త స్టాండర్డ్స్, ఎందుకంటే ఇవి ఖచ్చితమైన నాణ్యతా ప్రమాణాలతో సెట్ చేయబడ్డాయి. దీంతో మీ ఫైనల్ ప్రోడక్ట్ తయారవుతుంది మరింత మృదువుగా, బలంగా మరియు స్వచ్ఛంగా. ఇది చూడండి, బ్లాక్ చైన్ టెక్నాలజీ మరియు QR code. Cotton తయారీ మొత్తం ప్రక్రియ మొదటి నుంచి చివరి వరకు ప్రతి ఒక్క దశలోనూ వివరాలు అందిస్తుంది. మరి ఈ పారదర్శకత కొనుగోలుదారుకి భరోసా కల్పిస్తుంది, తాను బెస్ట్ క్వాలిటీ కాటన్ కొంటున్నాడని. అందువల్ల ఈ టెక్నాలజీ పరిశ్రమకు చెందిన ప్రతి వ్యక్తి యొక్క లాభాలు పెంచుతుంది. అంటే అందరికీ లాభం, అందరికీ సంతోషం. మరొక మాట చెప్పనా? ఈ సర్టిఫికేషన్స్ కేవలం మన దేశానికి మాత్రమే కాదు, ప్రపంచం మొత్తానికి ఈ విషయంలో గ్యారంటీ ఉంటుంది, మీ యొక్క కాటన్ బెస్ట్ అని. కస్తూరి కాటన్ భారత ప్రభుత్వ Ministry of Textiles, Cotton Industry of India మరియు టెక్స్ ప్రోసిల్ యొక్క తొలి అడుగు. మరింత సమాచారం కోసం సందర్శించండి kasturicotton.com. ఇదో అవకాశం కస్తూరి కాటన్తో కలిసి దేశాన్ని సుసంపన్నం చేయడానికి. కస్తూరి చిహ్నం భారతదేశ గుర్తింపు.